బట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపలపైకి ఎగబడతారే. మనం మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారు కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓ అబ్బో, ఏమి ఇల్లు విక్రయించావే? పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే ఒక లోతు నీళ్లు తప్పుతుంది. ఇల్లు అంట ఇల్లు.
సరే ఇది వినవే. ఇనవెచ్చములకని ఇనుబండములకని పెంజాము నగలు మార్పించినాను. ఆ
ఇదొక్కటే నువ్వు చేసిన మంచి పని.
అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందు. ఆతడు సురన్నా ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా.
పుల్లారెడ్డి గారు నన్ను ఆశీర్వదించి రెండు వందలు ఇచ్చారు. వారిని ఆ భగవంతుడు వెళ్ళవెల్లలా కాపాడాలని కోరుకుంటున్నాను.
అలాగే శ్రీయుతులు, మహారాజా పోషకులు, కళాభిమానులు, పెద్దలు, పూజ్యులు మా బాబాయ్ గారు పుల్లారెడ్డి గారు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని నా భగవంతుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ఈ శ్రీలోక నీతులేనే నిన్ను చరచుచున్నవి.
ఎందుకమ్మా?
అమ్మా, నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల ఈ పాటికి లక్షలు లక్షలు కరిమే కోట్లు గడించకపోదుమా?
ఎలా గడించేదానివే
చెప్తాను విను. విత్తమున్నంత వరకు విడిని మనము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలయు.
అమ్మా?
విత్తముడికిన తోడనే విడియముడిగి కుక్కనవ్వోలె బయటకు కొట్టవలయు.
అమ్మా, కుక్క అంటే చాలా విశ్వాసమైన జంతువు అమ్మా.
ఏమి
అయినా ఒకవేళ మనింటి కుక్కను కొట్టి తరిమేశామే అనుకుందాం, అది అలవాటు ప్రకారం ఆ వీధి ఈ వీధి ఈ వీధి ఆ వీధి తిరిగి సాయంత్రానికి తోక లొటా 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 ఊపుకుంటూ మన ఇంటికే వస్తుంది మన కుక్క.
తోక లొట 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 కొట్టుకొని రావడానికి మన ఇంటి కుక్కలా కాదమ్మా, పొరిగింటి గజ్జి కుక్కను కొట్టినట్టు కొట్టాలమ్మా.
మరి అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో నీవు ఇలాగే చేసేవేమిటే బొమ్మ?
నా కాలంలోనా? నా కాలంలో నా చూపు పడ్డవాడు పిల్లలతో కాపురం ఎవడు చేశాడే?
అయ్యయ్యో,
పిల్లల పుట్టింటికి మొగుళ్ళు మన ఇంటికి రామందాడే కదూ. కలెక్టర్ అయినా నా చూపు పడిందంటే సందకాడికల్లా బిళ్ళా పంటత్వంతో సహా వచ్చి కీళ్ళు నిలబడాల్సిందే.
వామ్మో, ఓహో,
ఏమే నేనంటే నీ కంటికి దిశాయించలేదంటుంది. చెప్తాను విను.
చెప్పు
కడులోభి అయినను కరగించు క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినాను.
అమ్మా. లోభివారంటే ఎవరే?
కడు లోభివాడంటే వాడి చేలో ఎంత పంట పండినాను పక్క చేలోకి వెళ్ళి పరిగెరుకునేవాడిని కడు లోభి అని అంటాము.
చిచ్చి.
అవునమ్మా.
ఎక్కడ పోయావో అని అనుకుంటున్నాను నేను.
భయపడి లోపలికి దూరిపోయా.
ఎందుకే భయం?
మరి నువ్వు పులంటే భయపడినేమిటో నేను?
ఏందమ్మా, నేను పులనగానే భయపడ్డా.
ఆ
అయినా అడవుల్లో తిరిగే పుల్లడికి ఎందుకు వస్తాయి ఈ రాజకీయ పుల్లమ్మ?
మరి నువ్వు చెప్పే పుల్లేమిటే? వద్దమ్మా, వాళ్ళ జోలే మనకొద్దు.
కాల పరిస్థితి అసలు బాగలేదమ్మా, వాడి జోలే మనకొద్దమ్మా. పులి వంటి వాడైనా పూటల కుప్పను చేసి వాకిట కట్టినాను. కోటీశ్వరుండైనా,
ఆ
ఎంతటి కోటీశ్వరుండైనా గుమ్మముల కాలిడిన పకీరుని చేసి విడచినాను.
అయ్యా, తురకపల్లి కే కె గోపాలరెడ్డి గారు, గుత్తి మండలం వాస్తవ్యులు, కళాభిమానంతో ఒక నూట ఇరవై రూపాయలు నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఇచ్చి ఉన్నారు. శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అలాగే సాగిరి గంగాధరరావు గారు, తెనాలి వాస్తవ్యులు, కళాభిమానంతో ఇంత దూరం నాటకానికి ఈ నాటకం మంచి కాస్టింగ్ ఏర్పాటు చేశారు. అందులో ఈ దేవనర్తకి chintamani natakam ఈ మధ్య ఎక్కడా ప్రదర్శనలు అంతగా దొరకడం లేదు, ప్రదర్శించడం లేదని ఈ నాటకం చూడాలి ఈ కాంబినేషన్ కోసమని అద్దంకి శ్రీనివాసరావు గారు, శిలార్ గారిని, చిత్ర కుమారి గారిని నన్ను చూసి chintamani ratnasree పాత్రధారిగా నన్ను మా నలుగురిని నిజంగా చూడటానికే వారు ఎంత దూరం వచ్చారు ఈ కార్యక్రమం కోసం. ఎక్కడ తెనాలి, ఎక్కడ మన కొండయ్య స్వామి ఆశ్రమం, వారు నిజంగా వారి ఓపికకి శతకోటి దండాలు. ఈ డబ్బుల కోసం కాదు కానీ వారికి ఆయన చాలా మంచి మనిషి. కరోనా టైంలో రెండు లక్షల రూపాయలు మా ఆర్టిస్టుల కోసం సహాయం చేసిన దాత. వారు కళాభిమానంతో మా నన్ను ఆశీర్వదిస్తూ ఐదు వందల రూపాయలు, అలాగే శ్రీహరి పాత్ర శిలార్ గారికి ఒక వంద రూపాయలు, ఆర్కెస్ట్రా మీద వాయిద్య సహకారం అందిస్తున్నటువంటి వారు సత్యబాబు గారికి, ప్రభుదాస్ గారికి చెరో వంద వంద కానుక ఇచ్చి ఉన్నారు. మా అందరి తరపున వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. అలాగే మరో కళాభిమాని, విశిష్టమైన వ్యక్తి, ఆవిడ కూడా తెనాలి నుంచే వచ్చారు, రత్నకుమారి గారు, చాలా గౌరవమైన వ్యక్తి. ఆవిడ కళాభిమాని.
ఆవిడ ఆవిడ కూడా ఈ కరోనా టైంలో మా ఆర్టిస్టులకి, అమెరికాలో వాళ్ళ అబ్బాయి ఉంటాడు, వాళ్ళ అబ్బాయి ద్వారా కూడా డబ్బులు మా ఆర్టిస్టులకి సహాయం చేయించారు. చాలా మందికి దగ్గర దగ్గర ఆవిడ పోగు చేసి ఒక లక్ష రూపాయల దాకా సహాయం చేశారు. వారు కూడా ఈ నాటకం చూడడానికి ఇంత దూరం వచ్చారు. వారు కూడా నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఐదు వందల రూపాయలు ఇచ్చి ఉన్నారు రత్నకుమారి గారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి పిల్లల్ని శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి గారు ఎల్లవెళ్ళ వెన్నింటి ఉండి కాచి కాపాడి అష్టైశ్వర్య భోగ భాగ్యములిచ్చి దీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. చెప్పండి.
గంగాధరరావు గారు నన్ను ఆశీర్వదించి ఒక వంద రూపాయలు ఇచ్చారు. వారు నా భగవంతుడు వెళ్ళవెల్లలా కాపాడాలని మనసారా కోరుకుంటున్నాను.
అమ్మా, మరి ఇంత బాగా సంపాదించావు కదమ్మా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు కదే, ఆ గడించిన సొమ్ము ఏం చేసావే?
అమ్మా, అదేనమ్మ నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.